Audio Jungle.
Welcome to T J nine news.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం దానవాయిపేట శివారు నర్సిపేట గ్రామంలో ఉన్న మత్స్యకార సోదరులతో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో రేపు వచ్చే రెండవ తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్.ఆర్. గుజరాత్ ఎండి గారికి, ఓఎన్జిసి ఎండి గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మన యొక్క బాధలు, ఐదు బాధలు పెట్టాం. మనకు జరుగుతున్న అన్యాయాలు రిలయన్స్ వలన, ఆయిల్ కంపెనీల వలన, కెమికల్ ఫ్యాక్టరీల వలన సముద్రంలో మత్స్య సంపద అంతా నాశనం అయిపోయింది. ఈ నాశనం అయిపోయిన దానికి ముమ్మడివరం నియోజకవర్గంలో కానీ, యానం నియోజకవర్గంలో కానీ ఏ విధంగా పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, అదే మాదిరిగా మాకు కూడా ఉప్పలంక నుంచి అద్దరపేట దాకా ఉన్న ఈ నాలుగు మండలాలు, నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. అలాగే మత్స్య సంపద నాశనం అయిపోయింది కాబట్టి మాకు సముద్రంలో ఏదైనా ప్రమాదం జరిగితే, తుఫాన్లో కానీ దేని మీద అయినా సరే అన్యాయం జరిగితే మాకు ఖచ్చితంగా యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. అది కూడా ప్రభుత్వమే చేయించాలి. తర్వాత మూడో డిమాండ్గా ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీల వలన, కెమికల్ ఫ్యాక్టరీల వలన మత్స్య సంపద అంతా నాశనం అయిపోయింది కాబట్టి మేము ఎవరిని ఏం అనలేం కాబట్టి మా ఫ్యాక్టరీలో ప్రతి ఫ్యాక్టరీలో కూడా నూటకి ఇరవై ఉద్యోగాలు మా మత్స్యకారులకు ఇవ్వాలని మూడో డిమాండ్గా పెట్టాం. అలాగే ఏటాడే ప్రతి ఒక్కరు కూడా రైతుగా గుర్తించి, మత్స్య సంపదను ఏటాడేవాడిని రైతుగా గుర్తించి ప్రతి ఒక్కరు కూడా డిసిసి బ్యాంకులో లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల వరకు రుణాలు ఇవ్వాలి. ఏమండి, వీళ్ళు ఐదు రూపాయలకి ఏమో లక్ష రూపాయలు కావాలంటే ఐదు రూపాయలకి పది రూపాయలకి వడ్డీలు తెచ్చుకుని జీవితాలు చిందరబిందరైపోయే మన మత్స్యకారులకు సొసైటీ బ్యాంకులో లక్ష నుంచి ఐదు లక్షల రూపాయలు రుణాలు ఇవ్వాలని అది నాలుగో డిమాండ్గా కూడా పెట్టడం జరిగింది. ఐదో డిమాండ్ సిఎస్ఆర్ ఫండ్స్. ఈ రాష్ట్రంలో ఓఎన్జిసి కట్టినా, ఎస్.ఆర్. గుజరాత్ కట్టినా, రిలయన్స్ కంపెనీ కట్టినా, ఎన్ ఎఫ్ సి ఎల్ కట్టినా, జిఎఫ్సిఎల్ కట్టినా, షుగర్ ఫ్యాక్టరీ కట్టినా, ఆయిల్ ఫ్యాక్టరీలు కట్టినా, దివీస్ కంపెనీ కట్టినా, ఇలాగా ఏ కంపెనీ పట్టినా ఈ కంపెనీ కట్టిన ప్రతి ఫండ్ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ అందరూ కూడా మా మత్స్యకారులకు సమానంగా ఇవ్వాలని ఈ ఐదు డిమాండ్లతో రేపు వచ్చే నెల రెండవ తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా మన డిమాండ్లు దేశ రాష్ట్ర నాయకులకు, దేశ నాయకులకు తెలియజేయడానికి భారీ ఎత్తున తరలి వచ్చి మన భావితరాల పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలని కోరుకుంటూ మన నర్సిపేట గ్రామంలో ఉన్న మత్స్యకారుల ఐక్యత, నర్సిపేట గ్రామంలో ఉన్న మత్స్యకారుల ఐక్యత! నర్సిపేట గ్రామంలో ఉన్న మత్స్యకారుల ఐక్యత! మత్స్యకారుల ఐక్యత! పదకొండు వేల ఐదు వందలు, ఏ- యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, యా- యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, బ్యాంకు రుణాలు, సిఎస్ఆర్ ఫండ్స్, ఫ్యాక్టరీలో నూటికి ఇరవై ఉద్యోగాలు.